తాళ్ళరేవు మండలంలో రంజాన్ వేడుకలను ముస్లిం సోదరులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ఇందులో భాగంగా తాళ్ళరేవు గ్రామంలోని తన స్నేహితుడు అయిన భాషా నివాసిని Kakinada మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఉంగరాల బూరిబాబు వెళ్లి రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో రంజాన్ వేడుకల్ని ముస్లిం సోదరులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ఇందులో భాగంగా తాళ్ళరేవు గ్రామంలోని తన స్నేహితుడు అయిన భాషా నివాసిని Kakinada మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఉంగరాల బూరిబాబు వెళ్లి రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం భాష మాట్లాడుతూ ప్రజలందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజలందరికీ అల్లా ఆశీస్సులు ఉండాలని కోరారు.
రంజాన్ సందర్భంగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకునే పండగ. అందరూ కూడా ఈ మూడు మతాలు, ఇంకా నాలుగో మతం అందరూ కూడా చక్కగా అందరూ కలిసి తిరగడం ఒక వైభవంగా ఈ పండగ చేసుకుంటున్నారు.
అందరి మతాలు
చాలా సంతోషం. ఏ విధంగా అంటే చంద్రుడిని చూసి వాళ్ళు వాళ్ళ యొక్క నియమాలు పాటిస్తూ సాయంకాలం 6 తర్వాత వాళ్ళు మరలా
మంచి.
భోంచేసి ఉదయం 4 గంటలకే వాళ్ళు మరలా దీక్ష మొదలు పెడతారు. ఇంకా తెల్లవారుజామున 4 గంటల నుంచి కూడా సాయంకాలం చంద్రుడిని చూసే వరకు కూడా ఏమీ తినరు, నిష్టగా చేస్తారు. అటువంటి నిష్టగా చేసేవాళ్ళు నిజంగా చాలా అదృష్టం అని నేను చెప్తాను.
రంజాను సంవత్సరానికి ఒకసారి వస్తుంది. అయితే మాకు 5 పూటలు నమాజ్ జరుగుతూనే ఉంటుంది. ఎప్పుడూ 5 పూటలు నమాజ్ జరుగుతూనే ఉంటుంది. అంతేగాని రంజాన్కే పండగ చేసుకుని రంజాన్కి బిర్యానీ తినడం కాదండి మాకు. అయితే పండగ నమాజ్ చేసిన మనిషి సుష్టిగా హ్యాపీగా ఉంటాడండి. అయితే మనిషిలో 8 పార్ట్లు భూమికి తగలాలండి. 8 పార్ట్లు, 2 బొటనవేళ్ళు, 2 మోకాళ్ళు, 2 అరిచేతులు, ఒకటి ముక్కు, ఒకటి నొష్ట కంపల్సరీ భూమికి తగలాలి. తగిలి పైకి లెగాలి. లెగితే వాడు ఎటువంటి భోజనం చేసినా అవలేలుగా కరిగిపోద్ది. అది కొన్ని భగవంతుడు కొన్ని సృష్టిని ఇది పెట్టాడు. అయితే దీనికి ఎవరిని వ్యతిరేకత ఉండదని మాకు అందరూ కావాలి, అందరినీ
ఆదరించారు.
ఆదరించి పోతామండి. అంతేగాని మా దేవుడే గొప్పవాడు అని మేము అనమండి. దేవుడు అందరికీ దేవుడు అంటే తెలుగులో అల్లా, హిందీలో గాడ్, ఇంగ్లీష్లో. అయితే ఏదైనా దేవుడే భగవంతుడు, అంతే తప్పండి. మేము వేరే వేరే దృష్టిలో ఏముండవండి. ఆడ కలిసిమెలిసి పోతూ ఉంటాం. అలాగే అందరూ ఆదరించారు కాబట్టి అక్కడ మసీదు కట్టగలిగాం.